ప్రభుత్వ మరియు లోకల్ బాడీ పాఠశాలలకు సంబంధించినటువంటి మన పాఠశాలలో చదువుతున్నటువంటి అందరు విద్యార్థులకు అన్ని తరగతుల పాఠ్య పుస్తకాలు గత మూడు నాలుగు రోజుల నుంచి మండల విద్యా వనరుల కేంద్రంలో పంపిణీ చేయబడుతున్నాయి. ఇప్పటి వరకు అన్ని పాఠశాలలకు అందరి విద్యార్థులకు వంద శాతం పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేయబడ్డాయి. ఆ విద్యార్థులకు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ప్రభుత్వం నిర్ణయించిన ఒక తేదీ తొమ్మిది అనుకుంటున్నాము, తొమ్మిది కానీ పదో తారీఖు కానీ అందరి విద్యార్థులకు పిలిచి మరి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ సకాలంలో మన పిల్లలందరికీ పాఠ్యపుస్తకాలు అందించే విధంగా చూసినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి, పాఠశాల విద్యాశాఖకు మా పిఆర్టీయు సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లోని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి పాఠ్యపుస్తకాల పంపిణీ ఇప్పటి వరకు మొత్తము ఇవ్వడం జరిగింది. ప్రతి పాఠశాలకు వంద పర్సెంటేజ్ ఇవ్వడం జరిగింది. Thank you.